శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూన్ నెల రాశి ఫలాల్లో భాగంగా simha rasi వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి అంశం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అయితే simha rasi అనగానే మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదం వరకు ఉన్నటువంటి నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా మన simha rasi జాతకుల కింద పరిగణిస్తాం. ఈ మాసం గ్రహగతులను కనుక పరిశీలించినట్లయితే సప్తమ స్థానంలో కుంభంలో శని సంచరిస్తున్నాడు. అష్టమ స్థానంలో కుజరాహువులు, ద్వితీయంలో కేతువు సంచరిస్తున్నాడు. అలాగే దశమ స్థానంలో వృషభ రాశిలో రవి, బుధ, గురు, శుక్రులు సంచరించడం అనేటువంటిది జరుగుతోంది. వీళ్ళలో రవి, బుధ, శుక్రులు ఈ మాసం వారి వారి స్థానాలని మార్చుకోవడం అనేటువంటిది కూడా జరుగుతోంది. ఇవన్నీ కూడా ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తున్నాయి. ఈ గ్రహగతులను కనుక పరిశీలించి చూసినట్లయితే simha rasi వాళ్ళకి ఈ మాసం పట్టిందల్లా బంగారంగా ఉంది. ఏ పని చేసినా కూడా మీకు తిరుగులేదు. అద్భుతమైనటువంటి విజయాలను నమోదు చేసుకోగలుగుతారు. ఇటువంటి శుభ పరిణామాలు గోచరిస్తున్నాయి. ఎలాగైనా సరే విజయం సాధించాలి, విజయం సాధించేంత వరకు విశ్రాంతి తీసుకోకూడదు అనేటువంటి మీ మొండి పట్టుదల, మొండి ధైర్యం, మీ తెగింపు ఏదైతే ఉంటుందో అది మిమ్మల్ని మీ విజయానికి దగ్గరగా చేస్తుందని చెప్పడంలో ఈ మాసం ఏమాత్రం సందేహం లేదు. వైవాహిక జీవితంలో భార్యాభర్తల మధ్య ఏర్పడినటువంటి గొడవలు ఏవైతే ఉంటాయో అవన్నీ సంపూర్ణంగా సమసిపోతాయి. మంచి సుహృద్భావ వాతావరణం కుటుంబంలో ఏర్పడుతుంది. అలాగే భార్యా బిడ్డలతో, బంధుమిత్రులతో విందు వినోద కాలక్షేపాలు చేయటం, దూర ప్రయాణాలు చేయటం, విదేశీ ప్రయాణాలు చేయటం అనేటువంటిది కూడా ఈ మాసంలో మీకు సుగమం అవుతుంది. అలాగే ఈ మాసంలో simha rasi వాళ్ళకి ఆర్థికపరమైనటువంటి అంశాలలో ఒకే సమయంలో మల్టీ టాస్కులు చేస్తారు. అంటే ఒకే సమయంలో రెండు లేదా మూడు వృత్తుల్ని ఏకకాలంలో చేపట్టి ఆర్థికంగా ముందుకు దూసుకు వెళ్ళేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. అధిక భాగం అనేక రంగాల్లో ఉండేటువంటి వాళ్ళకి శుభ ఫలితాలు ఉన్నాయి. అయితే కొద్ది రంగాల్లో ఉండేటువంటి వాళ్ళకి బాగోలేదు. అవేంటో ఇప్పుడు మీకు నేను తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదట బంగారం, వెండి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి మీకు తిరుగులేదు, అద్భుతమైన శుభ ఫలితాలు ఉన్నాయి. మీరు ఏ మీ యొక్క వ్యాపారాన్ని ఇబ్బడి ముబ్బడిగా పెంచుకోగలుగుతారు. బంగారం రేటు ఎంతున్నా సరే simha rasi వ్యాపారస్తులకు మాత్రం వ్యాపార విషయంలో తిరుగులేదని చెప్పవచ్చు. అలాగే ఈ simha rasi వాళ్ళు ఎవరైతే వస్త్ర వ్యాపారం చేస్తుంటారో వాళ్ళకు కూడా అద్భుతమైన కాలం, తిరుగులేనటువంటి పరిస్థితి. ఇండస్ట్రీసు అలాగే ఇన్వెస్టర్స్ అంటే పారిశ్రామికవేత్తలు కానీ ఇన్వెస్టర్స్ కానీ తిరుగులేదు. కాంట్రాక్టర్స్కి కూడా ఎదురులేనటువంటి విజయాలు ఖచ్చితంగా నమోదవుతాయి. ఇటువంటి శుభ పరిణామాలు గోచరిస్తున్నాయి. ఇకపోతే ఎవరికి ఇబ్బందికరంగా ఉంటుందని కనుక ఆలోచించినట్లయితే ఎలక్ట్రికల్స్, ఎలక్ట్రానిక్స్ వీటికి సంబంధించిన వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి ఇబ్బందికరమైన పరిణామాలు, అలాగే స్టాక్ మార్కెట్స్, స్టాక్ బ్రోకింగ్ చేసేటువంటి వాళ్ళకి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడబోతున్నాయి. ఉదాహరణ చెప్పాలంటే స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టేటువంటి simha rashi వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ మాసం కాస్త ఆచితూచి పెట్టుబడులు పెట్టండి. ఎమోషనల్గా కనుక పెట్టేటట్లయితే కొంత ఇబ్బంది పడతారు. కనుక ఈ విషయంలో simha rashi వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండాలి. అలాగే స్టాక్ బ్రోకర్స్కి కూడా వాళ్ళ వ్యాపారం అంత అనుకూలంగా ఉండదు. కొంత ఇబ్బందికరమైనటువంటి పరిణామాలు, మాట పట్టడం ఇటువంటివి జరిగే అవకాశాలు ఖచ్చితంగా గోచరిస్తున్నాయి. ఈ మీ విషయంలో, మీ భార్యాబిడ్డల విషయంలో ఇతరుల పెత్తనాన్ని మీరు ఒక్క క్షణం కూడా సహించలేకపోతారు. వాళ్ళకి తగిన విధంగా బుద్ధి చెప్పగలుగుతారు. వ్యాపార రంగంలోకి వచ్చేటట్లయితే మరి ముఖ్యంగా ఇక శనికారకత్వానికి సంబంధించిన వ్యాపారాలు అంటే నల్లటి వస్తువులు, నూనె, తోళ్ళు, లెదరు, ఇనుము ఇటువంటి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు కూడా అంత అనుకూలమైనటువంటి పరిస్థితులు లేవు. కనుక నేను చెప్పినటువంటి ఈ రంగాల వాళ్ళకి మాత్రం తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోండి. అధిక స్థాయిలో పెట్టుబడులు పెట్టవద్దు. ఇక సినిమా రంగం, టీవీ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి విజయానికి ఎదురు లేదు. మీకు లభించేటువంటి ప్రాజెక్ట్స్ చాలా అద్భుతమైనటువంటి విజయాన్ని నమోదు చేస్తాయి. ఆర్థికంగా మిమ్మల్ని బాగా అభివృద్ధి స్థితిలోకి తీసుకువెళ్ళగలుగుతాయి. ఇక రాజకీయ నాయకుల విషయానికి ఒక రకంగా చెప్పాలంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయి. అవతల వ్యక్తి ఏ మేషరాశి, వృషభ రాశి, అలాగే ధనురాశి వ్యక్తి రాజకీయ నాయకుడు అయ్యేటట్లయితే మీ విజయావకాశాలు తక్కువ. అలాగే కన్యారాశి వ్యక్తి అయినా కూడా మీ విజయావకాశాలు తక్కువగా ఉంటాయి. చివరికి కర్కాటక రాశి వ్యక్తి అయినా సరే మీ విజయావకాశాలు తక్కువగా ఉంటాయి. మీ యొక్క అపోనెంట్ ఎవరైతే ఉంటారో మరి ముఖ్యంగా కుంభరాశి, మకర రాశి, మీనరాశి, మిథున రాశి జాతకులు ఎవరైనా సరే రాజకీయ నాయకులకి మీ ప్రత్యర్థులు ఉండేటట్లయితే వాళ్ళు ఓడిపోతారు. అప్పుడు మాత్రమే మీరు గెలిచే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఇకపోతే ఆర్థికపరమైన అంశాల్లో ముందంజ వేయటానికి ప్రతి రంగంలో ఉండేటువంటి simha rashi వాళ్ళు చక్కటి ప్రణాళికని రచిస్తారు. దానికి అనుకూలంగా మీ యొక్క పావుల్ని కలుపుతారు. ఈ విషయంలో మీరు విజయాలను సాధిస్తారని చెప్పడంలో సందేహం లేదు. ట్రావెలింగ్ వ్యాపారం చేసేటువంటి వాళ్ళు అంటే టూరిజం వ్యాపారానికి సంబంధించిన వాళ్ళకి అద్భుతంగా ఉంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి కూడా మంచి శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. నిర్మాణ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి కూడా అద్భుతమైనటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఇక simha rashi విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే మీరు కోరుకున్నటువంటి యూనివర్సిటీస్లో సీట్లు వస్తాయి. మీరు కోసుకు కోరుకున్నటువంటి విద్యను అభ్యసించగలుగుతారు. విదేశాల్లో విద్యాభ్యాసం చేయాలనుకునేటువంటి simha rashi వాళ్ళకు కూడా మంచి అనుకూలమైనటువంటి కాలం. మీరు కోరుకున్నటువంటి యూనివర్సిటీస్లో సీట్లు తప్పనిసరిగా వచ్చి తీరతాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇకపోతే ఈ simha rashi వాళ్ళు స్త్రీలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మరింత అనుకూలంగా ఉంది. భూవసతి ఏర్పడుతుంది. విలువైనటువంటి ఆభరణాలు, వజ్రాభరణాలు కొనుగోలు చేస్తారు. బంగారు ఆభరణాలు కూడా కొనుగోలు చేస్తారు. ఇక ఎంత అధికంగా ఉన్నప్పటికీ కూడా విలువైన కళాఖండాలని ప్రయత్నపూర్వకంగా కొనుగోలు చేస్తారు.
గార్డెనింగ్ విషయంలో మక్కువ చూపిస్తారు. నర్సరీస్ వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి చాలా బాగుంది. హాస్పిటల్స్ వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి అద్భుతమైనటువంటి లాభాలు ఉంటాయి. హాస్పిటల్స్ని, వైద్య సదుపాయాలని మనం వ్యాపారం అనకూడదు, కానీ ఈ రోజున వ్యాపార దృక్పథం ఉంది కనుక అనడంలో తప్పు లేదని నేను భావిస్తున్నాను. ఇక విద్యారంగంలో ఉండేటువంటి వాళ్ళకు కూడా అద్భుతమైన శుభ ఫలితాలు ఉన్నాయి. ఇన్సూరెన్స్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి కూడా బలమైనటువంటి మంచి ఫలితాలు రాబోతున్నాయి. అనాథాశ్రమాలు, వృద్ధాశ్రమాలు, సామాజిక సేవా కార్యక్రమాలు చేసేటువంటి simha rashi వాళ్ళకి అద్భుతమైనటువంటి కాలం అని చెప్పవచ్చు. మీ యొక్క శరణాలయాలు ఏవైతే ఉంటాయో వాటికి విరాళాలు అద్భుతంగా వస్తాయి. తగ్గట్టుగా మీ యొక్క సేవా కార్యక్రమాలను కూడా విస్తృతపరచుకోగలుగుతారు. టెలికమ్యూనికేషన్స్ రంగంలో ఉండేటువంటి వాళ్ళు, సీ ఫుడ్ రంగంలో ఉండేటువంటి వాళ్ళు, సముద్రం మీద వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు, ఓడలకు సంబంధించిన వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి అద్భుతమైనటువంటి కాలం అని చెప్పవచ్చు. కెమికల్స్, పురుగు మందులు, ఎరువులు వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి కూడా చాలా బాగుంది. పాల వ్యాపారం, నీళ్ళ వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి కూడా మంచి కాలం అని చెప్పవచ్చు. వస్త్ర వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి కూడా బాగుంది. పత్రికా రంగం వాళ్ళకి బాగుంది. ఇంజనీర్స్కి, డాక్టర్స్కి అద్భుతమైనటువంటి కాలం. మీరు ఏది చేసినా కూడా మీకు తిరుగులేదు. మంచి మొండి ధైర్యంతో ముందుకెళ్తారు. ఇవన్నీ బాగుంటాయి. ఇక సోదర సోదరి వర్గానికి, కుటుంబ జీవిత భాగస్వామికి తెలియకుండా సహాయ సహకారాలు అందించడం అనేటువంటిది జరుగుతుంది. సంతాన విషయంలో మాత్రం కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. సంతాన మీ మాట వింటలేదనేటువంటి బాధ మీకు కొంత మానసిక ఆందోళనకి, అలజడికి గురి చేస్తుంది. తండ్రి గారికి కానీ తండ్రి వంటి వారికి కానీ కొంత అనారోగ్య సూచనలు గోచరిస్తున్నాయి. జ్యేష్ఠ సంతానంతో కానీ తండ్రి గారితో కానీ భేదాభిప్రాయాలు పెరిగే అవకాశాలు పుష్కలంగా గోచరిస్తున్నాయి. వ్యూహాత్మకంగా ఎదుటి వాళ్ళని దెబ్బతీస్తారు, తెలివిగా ప్రదర్శిస్తారు. మీ యొక్క తెలివితేటలు, శక్తి సామర్థ్యాల ముందు ఎదుటి వాళ్ళు చిత్తవుతారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇక ఆరోగ్య విషయకంగా కొంచెం జాగ్రత్తలు పాటించండి. యాభై సంవత్సరాలు, అరవై సంవత్సరాలు దాటినటువంటి simha rashi వాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళు రక్తపోటు, షుగరు, గుండె జబ్బుల బారిన పడకుండా తగిన జాగ్రత్తలు పాటించండి. ఆహార విహార నియమాలు పాటించండి. మద్యపానం వంటి వాటికి దూరంగా ఉండండి. లేకపోతే ఈ మాసం కుజరాహుల యొక్క సంచార రీత్యా, ముఖ్యంగా ద్వితీయంలో ఉన్నటువంటి కేతుగ్రహ సంచార రీత్యా హార్ట్ అటాక్స్, కార్డియాటిక్ అరెస్ట్స్ వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే శస్త్రబాధ, దెబ్బలు తగలటం, ర్యాష్ డ్రైవింగ్లో, సెల్ఫ్ డ్రైవింగ్లో యాక్సిడెంట్స్ అవడం ఇటువంటివి జరిగే అవకాశాలు గోచరిస్తున్నాయి. కనుక simha rashi వాళ్ళు ఎవరైతే ఉంటారో కుజ మహర్దశ, రాహు మహర్దశ, శని మహర్దశ నడిచేటువంటి simha rashi వారు వారి వ్యక్తిగత జన్మ జాతక రీత్యా తగిన శాంతి పరిహార క్రియలు పాటించాలి. పాటించేటట్లయితే ఆరోగ్య విషయంలో కొంచెం ఇబ్బందులు అనేటువంటి తప్పిపోతాయి. అధికంగా ఆరోగ్య విషయకంగానే simha rashi వాళ్ళు జాగ్రత్తగా ఉండటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. అధికంగా స్పైసీ ఫుడ్ తీసుకోకుండా ఉండటం అనేటువంటిది మరి ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. ఇక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని simha rashi వాళ్ళు మంగళవారం నియమాలు పాటించండి. కుజవారం అంటే మంగళవారం నాడు ఆంజనేయ స్వామిని సందర్శించండి, పూజించండి, హనుమాన్ చాలీసా పారాయణ చేయండి. శుక్రవారం నాడు కనకదుర్గ అమ్మవారి క్షేత్రాన్ని సందర్శించండి, అమ్మవారిని ఆరాధించండి, ఖడ్గమాల పారాయణ చేయండి. ఇటువంటివి చేసేటట్లయితే ఇక ఈ పాటి గ్రహవతులు కూడా ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. అలాగే simha rashi వాళ్ళకి ఒకే ఒక పరిష్కారం ఏంటంటే కోణార్కలో కానీ అరసవెల్లిలో కానీ సూర్య దేవాలయాన్ని సందర్శించడం, లేదా సూర్యప్రభా వాహనం మీద ఆ వెంకటేశ్వర స్వామిని సందర్శించటం, లేదా ఆదివారం నాడు ఆదిత్య హృదయం పారాయణ చేయటం, సూర్య నమస్కారాలు చేయటం, ఇటువంటివి చేసేటట్లయితే ఇవి ఇంట్లో కూర్చుని కూడా చేయవచ్చు. కనుక ఇటువంటి చేసేటట్లయితే మంచి శుభ ఫలితాలను పొందగలుగుతారు. ఆరోగ్యం కావాలనుకున్నటువంటి simha rashi వాళ్ళు మాత్రం తప్పనిసరిగా రవిగ్రహానికి సంబంధించి సూర్యుడికి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియలు పాటించడం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలను దృష్టిలో పెట్టుకుని simha rashi వాళ్ళందరూ అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.